ఒకప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే పల్లవి తన సంతోషాన్ని పంచుకుంటూ ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్టుపై ఆదిత్య అనే ఒక వ్యక్తి కామెంట్ చేశాడు. ఆ కామెంట్ చూసిన యువతి సరదాగా అతనికి రిప్లై ఇచ్చింది. అలా మొదలైంది వారి పరిచయం. కొన్ని రోజుల్లోని కామెంట్లు మెసేజ్లుగా మారాయి. మెసేజ్లు కాస్త రోజు ఫోన్ చేసుకునేదాకా వెళ్ళింది. ఆ యువకుడు తన ఫోటోను పంపి, నిన్ను చూస్తున్నప్పటి నుంచి నువ్వు నన్నేదో మాయ చేశావు, రోజు రోజుకు నీ మీద ప్రేమ పెరిగిపోతుందని చెప్పాడు. అతని మాటలు, అతని ఫోటోలు పల్లవికి చాలా బాగా నచ్చాయి. పల్లవి కూడా అతన్ని ప్రేమించడం మొదలుపెట్టింది. గంటల తరబడి ఫోన్లో మాట్లాడేవారు. ఒకరికొకరు ఫోటోలు, kathalu, బాధలు అన్నీ పంచుకున్నారు. ఇవన్నీ ఫోన్లోనే. ఒకరోజు ఆదిత్య నీకొక నిజం చెప్పాలి అని అన్నాడు. ఏంటది అని అడిగింది. అప్పుడు ఆదిత్య ఫోటో వాట్సాప్ చేసి, ఇదే నా నిజమైన ఫోటో, ఇంతకు ముందు నీకు పంపిన ఫోటోలు నా ఫ్రెండ్వి, ఈ ఐడి కూడా అతందే అని చెప్పాడు. పల్లవి ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఇంతకాలం నేను ప్రేమించిన వ్యక్తి నన్ను మోసం చేశాడు అని కన్నీళ్లతో అతన్ని వెంటనే బ్లాక్ చేసింది. నాకే ఎందుకిలా జరుగుతుంది అని ప్రతిరోజు అతని గురించి ఆలోచిస్తూ డిప్రెషన్కు లోనైంది. కొన్ని రోజుల తర్వాత మనసు మార్చుకుని, ఆదిత్య నన్ను నిజంగా ప్రేమించాడు, ముఖం ఏం చేస్తుంది, మనసే కదా ముఖ్యం అనుకుని మళ్ళీ అతన్ని అన్బ్లాక్ చేసి సారీ చెప్పింది. మళ్ళీ మాట్లాడడం మొదలైంది. ఈసారి ప్రేమ మరింత ఎక్కువైంది. రోజు మళ్ళీ మాట్లాడుకునేవారు. ఇద్దరూ కలుస్తూ ప్రేమలో విహరించేవాళ్లు. అలా వీరి ప్రేమ రెండు సంవత్సరాలు కొనసాగింది. పల్లవి పెళ్లి గురించి అడిగినప్పుడల్లా నేనింకా ఉద్యోగంలో సెటిల్ అవ్వలేదు, ఇంట్లో కూడా ఒత్తిడి ఉంది అని ఏదో ఒకటి చెప్పి ఆదిత్య తప్పించుకునేవాడు. ఒకరోజు రాత్రి రెండు గంటల సమయంలో ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఇంట్లో అందరూ నిద్రపోతున్నారు. పల్లవి మనసులో కాసేపు ఆదిత్యతో మాట్లాడితే మనసు కాస్త కుదుటపడుతుందని ఫోన్ చేసింది. అయితే ఫోన్ ఎత్తింది ఓ మహిళ. హలో, ఎవరండి మీరు అని అడిగింది. ఆ శబ్దం విన్న పల్లవి షాక్ అయి మీరెవరండి అని అడిగింది. అవతల నుంచి, ఇది నా భర్త ఫోన్, అతనికిద్దరు పిల్లలున్నారు, ఇంతకీ మీరెవరు అని అడిగింది. పల్లవికి అసలు నిజం తెలిసింది. ఇంతకాలం తను ప్రేమించిన వాడికి పెళ్ళై ఇద్దరు పిల్లలా అని తట్టుకోలేకపోయింది. ఆ ప్రేమ, ఆ నమ్మకం అన్నీ మాయమయ్యాయి. తను ప్రేమలో పడింది ఒక మోసగాడితోనా అనుకుని తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించింది. ప్రేమంటే ఆడించే ఆట కాదు. ఒకరి జీవితం మీ మాటలపై ఆధారపడి ఉంటుంది. ఒక తప్పుడు నిర్ణయం ఎవరైనా జీవితాంతం బాధపడేలా చేస్తుంది. ప్రేమించండి, కానీ నిజాయితీగా. ఏమంటారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.